నజీర్ హమీద్ అనే వ్యక్తి కింద కనిపిస్తున్నాడు కదా, ఈ వ్యక్తి అమెరికాలో నర్రా శశిరేఖ అనే ఒక హిందూ మహిళను ఆమె 6 ఏళ్ల చిన్నారి అనీషా నర్రాలను చంపి అమెరికా నుంచి పారిపోయి భారతదేశానికి వచ్చాడు. వీడు ప్రస్తుతం భారతదేశంలోనే నివసిస్తున్నాడు. ఈ సమాచారాన్ని, ఈ వీడియోని వీలైనంతగా మీ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్లలో షేర్ చేస్తూ ఉండండి. వీడిని పట్టుకోవాలి. ఒక హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయికి ఒక కూతుర్ని కని ఆ తర్వాత అమ్మాయిని మోసం చేసి చంపేసి అమెరికా నుంచి వచ్చి ఇక్కడ దర్జాగా బతుకుతున్నాడు. మన మధ్యలోనే ఉంటాడు ఇలాంటి నరరూప రాక్షసుడు. ఇలాంటి నరరూప రాక్షసుడిని చట్టానికి పట్టించడానికి మనందరం సహకరిద్దాం. వీడిని పట్టించడంలో మీరు ఇంకా ఉత్సాహంగా పనిచేయడానికి రివార్డును కూడా ప్రకటించారు. 50,000 డాలర్లు, అంటే దరిదాపు భారత కరెన్సీలో 45 లక్షలు వీడిని చట్టానికి పట్టిస్తే వచ్చేది. సో దీనికి సంబంధించి నేను చూపిస్తున్నా, మా స్క్రీన్ మీద కూడా వస్తుంది. నరరూప రాక్షసుణ్ణి వీలైనంత త్వరగా కటకటాల్లోకి పంపించి ఉరిశిక్షను వేయడంలో ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా పోలీసులకు సహకారాన్ని అందించండి. జై హింద్, జై భారత్.